మనకి ఏడుగురు చిరంజీవులు ఉంటే, అంటే మరణం లేని వారు ఏడుగురుంటే అందులో ఆరుగురు గొప్ప గొప్ప పనులు చేసి చిరంజీవులు అయ్యారు. కానీ ఒక్కరు మాత్రం తాను చేసిన శాప ఫలితంగా చిరంజీవి అయ్యారు. అతనే అశ్వత్థామ. ఈ పేరు వినగానే ఏదో ఒక గొప్ప వీరుడు గుర్తుకొస్తాడు. కానీ అశ్వత్థామ కూడా మనలాంటి మానవుడే. కోపం, ద్వేషం, ప్రేమ వెంట వెంటనే వస్తాయి. అందుకే దుర్యోధనుడు అడగగానే ముందు వెనుక ఆలోచించకుండా పాండవులను చంపడానికి బయలుదేరాడు. అలా అని వీరుడు కాదా అంటే కురుక్షేత్రం మొత్తం మీద కేవలం కొంతమందికి మాత్రమే అర్జునుడికి ఎదురు వెళ్లే సత్తా ఉంటుంది. అందులో అశ్వత్థామ కూడా ఒకడు. మరి అలాంటి వీరుడు కేవలం తన మూర్ఖత్వం వల్ల అంత పెద్ద శాపానికి గురయ్యాడా? అతను అసలు ఉప పాండవులను ఎందుకు చంపాల్సి వచ్చింది? శాపం తర్వాత పరశురామ అశ్వత్థామకి ఎలా తన శాపం పోవడానికి సాయం చేశాడు? అసలు అశ్వత్థామ ఇప్పటికీ బ్రతికే ఉన్నాడా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. Hello and welcome to HDL channel. మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో చివరి వరకు చూసి వీడియో నచ్చితే ఓ లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్దాం. అశ్వత్థామ పుట్టుకు ముందు వాళ్ళ నాన్న ద్రోణుడు శివునికి తపస్సు చేసి శివుని వరంతో శివుని హంసతో ఒక బిడ్డ కావాలని కోరుకున్నాడు. అశ్వత్థామ ఒక అడవిలోనే గుహలో ద్రోణ మరియు కృపికి జన్మించాడు. అయితే అశ్వత్థామ పుట్టడంతోనే తలపైన ఒక మణితో పుట్టాడు. ఆ మణి అతనికి ఏ జంతువునైనా ఆధీనం చేసుకునే ఒక శక్తినిస్తుంది. అంతేకాకుండా ఆకలి, దాహం లాంటివి అశ్వత్థామకి ఉండవు. అశ్వత్థామ పుట్టుక ముందు వరకు ద్రోణుడికి ఎటువంటి ఆశలు ఉండేవి కాదు. తనకు చాలా విద్యలు వచ్చినా వాటిని ఏ రోజు సంపాదించడానికి ఉపయోగించలేదు. అందువలనే అశ్వత్థామ చిన్నప్పుడు చాలా పేదరికంలో గడిచింది. కానీ ఒకరోజు అశ్వత్థామకి పాలు కొనడానికి కూడా డబ్బులు లేకపోవడంతో అప్పుడు తన కొడుకునైనా మంచి జీవితం ఇవ్వాలని ద్రోణుడు తన చిన్నప్పుడు స్నేహితుడైన ద్రుపద దగ్గరికి వెళ్తాడు. ద్రుపద పాంచాల రాజ్యానికి రాజు. ద్రోణుడు రాగానే తన స్నేహాన్ని మర్చిపోయి, నీకు నాకు స్నేహం ఏంటి, అడుక్కునేవాడు, రాజుతో స్నేహం చేయలేడు అని చెప్పి అవమానిస్తాడు. అప్పుడే అక్కడికి వచ్చిన కృపాచార్యుడు ద్రోణుడు ప్రతిభను గుర్తించి అతన్ని హస్తినాపురానికి రమ్మని అడుగుతాడు. అక్కడి నుంచి ద్రోణుడు పాండవులకు కౌరవులకు గురువు అవుతాడు. ద్రోణుడు వల్లే కౌరవులు మరియు పాండవులు అంత గొప్ప వాళ్ళు అవుతారు. అంటే అశ్వత్థామ కూడా అన్ని విద్యలు నేర్చుకుంటాడు. అయితే వాళ్ళు పెద్దవాళ్ళు అయ్యాక ద్రోణుడు కౌరవులని పాండవులని ద్రుపదిని ఓడించి అతని రాజ్యానికి తన గురుదక్షిణగా ఇవ్వమని కోరతాడు. మొదట కౌరవులు వెళ్ళక వాళ్ళు వల్ల కాక పాండవులు ద్రుపదుని ఓడించి అతని రాజ్యాన్ని గురుదక్షిణగా ఇస్తారు. ఆ రాజ్యానికి అశ్వత్థామని రాజును చేసి పాలించమని చెప్తారు. అయితే చిన్నప్పటి నుంచి అశ్వత్థామ దుర్యోధనునితో సన్నిహితంగా ఉండేవాడు. కానీ అలా ఉండడానికి కారణం దుర్యోధనుడు అంటే ఇష్టం కాదు, కేవలం అర్జునుడంటే కోపం. ఎందుకంటే చిన్నప్పుడే అర్జునుడు తనకన్నా గొప్పవాడుగా ఉండడం అశ్వత్థామకి నచ్చేది కాదు. అదే కాక ద్రోణుడు కూడా ఎప్పుడూ అర్జునుడినే పొగుడుతూ ఉండేవాడు. తన కొడుకునైనా సరే పక్కన పెట్టి అర్జునుడు ప్రియశిష్యుడు అని పొగుడుతూ ఉంటే అశ్వత్థామకి నచ్చేది కాదు. అయితే కురుక్షేత్ర యుద్ధంలో అతని పాత్ర ఏంటి అంటే, తనని అందరూ అవమానిస్తే కేవలం ధృతరాష్ట్రుడు మాత్రమే తనని రాజగురువుగా తనని నియమించడంతో ద్రోణుడు మొదటి నుంచి కౌరవులకే విశ్వాసంగా ఉండేవాడు. ఆ విశ్వాసంతో తన ప్రియ శిష్యుణ్ణి కాదని కౌరవుల వైపు యుద్ధం చేశాడు. కానీ అశ్వత్థామ అలా కాదు. మొదటి నుంచి పాండవులన్నా అర్జునుడన్నా అశ్వత్థామకి అస్సలు ఇష్టం లేదు. ఆ కారణంతోనే కౌరవుల వైపు యుద్ధం చేశాడు. కురుక్షేత్రం 10వ రోజు ద్రోణుడు ధర్మరాజును చంపుతాను అని దుర్యోధనుడికి మాట ఇస్తాడు. ఆ మాట వల్ల 11వ రోజు నుంచి 13వ రోజు వరకు ద్రోణుడు ధర్మరాజు మీద దాడి చేస్తాడు. 13వ రోజు అభిమన్యుడు చనిపోయాక అర్జునుడు జయద్రథుడిని 14వ రోజు సూర్యాస్తమయం లోపు చంపుతానని లేదా తాను సజీవ దహనం చేసుకుంటాను అని చెప్తాడు. 14వ రోజు జయద్రథుడిని కాపాడడం ద్రోణుడు బాధ్యత. కానీ కృష్ణుడు మాయ వల్ల అర్జునుడు చివరి క్షణంలో జయద్రథుడిని చంపుతాడు. దాంతో దుర్యోధనుడు తనని మళ్లీ పాండవ పక్షపాతి అంటాడు అని ఆ రోజు యుద్ధం ముగించాలనే ఉద్దేశంతో పాండవ సైన్యం మొత్తం మీద బ్రహ్మాస్త్రాన్ని ఉపయోగించబోతాడు. కానీ సప్తఋషులు ప్రత్యక్షమయ్యి ద్రోణుణ్ణి ఆపమని ఆదేశిస్తాడు. అసలు బ్రహ్మాస్త్రాన్ని సామాన్య సైనికుల మీద ఉపయోగించడం ఏ ధర్మం అని ద్రోణుణ్ణి తిడతాడు. దానివల్ల ద్రోణుడు బ్రహ్మాస్త్రాన్ని ఉపసంహరించుకుని మామూలుగా యుద్ధం చేస్తాడు. ఆ రోజు ముగిసేలోపు విరాట్ని ద్రుపదుని చంపేస్తాడు. ఎంత కాదనుకున్నా ద్రుపదుడు బాల్య స్నేహితుడు కాబట్టి ఆ రోజు ద్రుపదుడు అంతిమ సంస్కారాలకి ద్రోణుడు కూడా వెళ్తాడు. అక్కడ ద్రుపదుడి కొడుకైన దృష్టద్యుమ్నుడు నీ చావు నా చేతిలోనే అని ద్రోణుడు చెప్తాడు. అప్పటి ఆ రోజు ద్రోణుడు యుద్ధాన్ని చూసిన పాండవులకు ద్రోణుడిని చంపడం అసాధ్యం అని అర్థమవుతుంది. కానీ చెప్పకపోతే ద్రోణుడు పాండవ సైన్యాన్ని చీల్చి చెండాడుతాడు. అందుకే వాళ్ళు ద్రోణుడిని నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు చంపాలి అని అనుకుంటారు. తర్వాత రోజు భీముడు అశ్వత్థామ అనే పేరు గల ఏనుగును చంపి ద్రోణుడు వైపు చూసి అశ్వత్థామ చనిపోయాడు అని గట్టిగా అరుస్తాడు. దానికి ద్రోణుడు నా కొడుకు చనిపోవడమా, అది కూడా భీముడి చేతిలో అని నవ్వుకుంటూ కొడుకు కోసం చూస్తాడు. కానీ తన కొడుకు ఎక్కడా కనిపించకపోవడంతో కొంచెం దిగులు మొదలైంది. అందుకే తన రక్తాన్ని ధర్మరాజు వైపు పంపించి ధర్మరాజును నిజం చెప్పమని అడుగుతాడు. అందుకు ధర్మరాజు అశ్వత్థామ చనిపోయాడు, కాకపోతే నీ కొడుకు కాదు ఏనుగు అని చెప్తాడు. రెండో విషయం నెమ్మదిగా చెప్పడంతో ద్రోణుడికి వినబడదు. అంటే అశ్వత్థామ అతహ కుంజురహ అని నెమ్మదిగా అంటాడు. కుంజురహ అంటే ఏనుగు. ఇక తన ప్రాణానికి ప్రాణమైన కుమారుడు చనిపోయాడని ద్రోణుడు ఆయుధాలని వదిలేసి కుప్పకూలిపోతాడు. అదే అదునుగా తీసుకుని పాండవులు ద్రోణుడిని బంధించాలని అనుకుంటారు. కానీ అంతలోపే దృష్టద్యుమ్నుడు తన తండ్రిని చంపినందుకు, ఇక చాలా మంది పాంచాల యోధుల్ని చంపినందుకు ప్రతీకారంగా ద్రోణుడు తలను నరికేస్తాడు. ఇంకా కౌరవులంతా అధర్మ యుద్ధం అని అరవడంతో దానికి కృష్ణుడు, మీరు అభిమన్యుణ్ణి ఎలా చంపారో మీకు గుర్తులేదా? అది ధర్మం అయితే ఇది కూడా ధర్మమే. అది ధర్మం అయితే అప్పుడు మీరు అభిమన్యుణ్ణి చంపిన విధానం కూడా అధర్మమే అని సమాధానం చెప్తాడు. దాంతో చేసేది ఏం లేక కౌరవులు వెనక్కి వెళ్తారు. కానీ అప్పుడే అశ్వత్థామ మీద పగతో నారాయ అస్త్రాన్ని సంధిస్తాడు. ఆ నారాయ హస్తం ఏంటంటే యుద్ధం చేస్తున్న శత్రువులందరినీ చంపేస్తాది. దాంతో చాలా మంది పాండవ సైన్యం చనిపోతుంటే కృష్ణుడు అందరి ఆయుధాలని కింద పడేయమంటాడు. ఆ అస్త్రం కేవలం యుద్ధం చేసే వాళ్ళను మాత్రమే చంపేస్తాది. ఆయుధం కింద పెట్టడం అంటే యుద్ధం ఆపడం లాగే. అందుకే ఎవరిని చంపకుండా వెళ్ళిపోద్ది. కానీ అశ్వత్థామకి కోపం తగ్గదు. ముందు రోజు రాత్రి తన నాన్నని కలవడానికి వెళ్ళినప్పుడు వాళ్ళ నాన్నని యుద్ధం గెలవడానికి ఆశీర్వాదం అడుగుతాడు. దానికి ద్రోణుడు, నీ యుద్ధం నీ సామర్థ్యాన్ని నమ్మకం గురించి, వేరే వాళ్ళ ఆశీస్సులు కాదు అని చెప్తాడు. ఆ మాటలు అశ్వత్థామ మనసులో నాటుకుపోతాయి. ఆ తర్వాత కొన్ని రోజులకి కర్ణుడు, శల్యుడు ఒకరి తర్వాత ఒకరు చనిపోతారు. అప్పటికే యుద్ధంలో ఓడిపోయాం అని తెలుసుకున్న దుర్యోధనుడు అశ్వత్థామని, కృపాచార్యుల వారిని మరియు కృతవర్మని అక్కడ నుంచి వేరే చోటకి వెళ్ళి తన తలదాచుకోమని, నేను కూడా ఎక్కడికైనా పారిపోతాను అని చెప్తాడు. అప్పటికే అశ్వత్థామకి అర్థమవుద్ది. అందుకే 17వ రోజు కర్ణుడు చనిపోగానే దుర్యోధనుడు పాండవులతో సంధి చేసుకుని హస్తినకు ఉనికిని కాపాడుతాం అని అశ్వత్థామని అడుగుతాడు. కానీ కృపాచార్యులు, కృతవర్మ దానికి ఒప్పుకోరు. తర్వాత రోజు కూడా శల్యుడితో యుద్ధం చేయించి శల్యుడు మరణం తర్వాత అందరూ పారిపోతారు. యుద్ధం తర్వాత అలా పారిపోతున్న సమయంలో దుర్యోధనుడు ఒక నదిలో దాక్కుంటాడు. ఆ విషయం తెలుసుకున్న పాండవులు అక్కడికి వెళ్ళి దుర్యోధనుని బయటికి రమ్మంటారు. కానీ దుర్యోధనుడు రాడు. దాంతో భీముడు దుర్యోధనుని అసభ్యంగా మాట్లాడతాడు. అవి వినలేక దుర్యోధనుడు బయటకు వస్తాడు. వచ్చాక రాజ్యాన్ని మీరే తీసుకొని నన్ను వదిలేయండి అని అడుగుతాడు. దానికి ధర్మరాజు, నువ్వు మాలో ఒకటితో నీ ఇష్టం వచ్చిన యుద్ధం చెయ్యు, అప్పుడు మేము హస్తినాపురాన్ని వదిలేస్తాం అని చెప్తాడు. ఇచ్చిన వరం వల్ల తన శరీరంలో బొడ్డు భాగానికి పైన ఎటువంటి గాయం గద యుద్ధం చేసేటప్పుడు బొడ్డు కింద కొట్టకూడదు, అందుకే దాన్ని ఎంచుకున్నాడు. అప్పటికి బలరాముడు, కృపాచార్యులు, కృతవర్మ వస్తారు. కానీ దుర్యోధనుడిని ఆపడం ఇష్టం లేక వాళ్ళు చూస్తూ ఉంటారు. దుర్యోధనుడు ఆ యుద్ధంలో భీముడిని సులభంగా కొడతాడు. ఇంకా భీముడు చనిపోతాడు అన్న సమయంలో కృష్ణుడు సలహా మీద భీముడు దుర్యోధనుడు తొడల మీద కొట్టి అధర్మ యుద్ధం చేస్తాడు. దుర్యోధనుడు కింద పడిపోగానే ఆ తొడల్ని గోడలతో చీల్చేస్తాడు. ఇక దుర్యోధనుడిని బాధను చూసిన బలరాముడు కోపంతో పాండవులను చంపడానికి వస్తాడు. దానికి కృష్ణుడు అడ్డుపడతాడు. దానికి తప్పుకో కృష్ణ, ఈ నీచమైన పాండవులు అధర్మ యుద్ధం చేస్తున్నారు, వీళ్లను నేను చంపేస్తాను అంటాడు. దానికి కృష్ణుడు, వీళ్ళు అధర్మ యుద్ధం చేస్తే వారి దుర్యోధనుడు చేసింది ఏంటి? నిండు సభలో ద్రౌపది చీర లాగారు, అప్పుడు ఏమైంది ఈ ఆవేశం? 16 సంవత్సరాల కన్నా వయసు తక్కువ ఉన్న ఒక చిన్న పిల్లాన్ని అధర్మంగా చంపినప్పుడు ఏమైంది నీ ధర్మం? అప్పుడు మాట్లాడని నీకు ఇప్పుడు మాట్లాడే హక్కు లేదు అని చెప్తాడు. దానికి బలరాముడు, నీవు ఎన్నైనా చెప్పు కృష్ణ, భీముడు దుర్యోధనుడు ఇద్దరు నా శిష్యులే. ఒక గురువుగా నా శిష్యుడే అధర్మ యుద్ధం చేస్తే నేను చూడలేను అని దుర్యోధనుడిని, నీవు ఏమీ బాధపడకు, నీవు చనిపోగానే స్వర్గానికి వెళ్తావు అని వరమిచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక పాండవులు కూడా దుర్యోధనుని అక్కడ చావుకు వదిలేసి వెళ్ళిపోతారు. ఆ విషయం తెలుసుకున్న అశ్వత్థామ అక్కడకు వచ్చేసరికి నరకయాతన అనుభవిస్తూ ఉంటాడు. అది చూసిన అశ్వత్థామకి మనసు చలించిపోతుంది. వెంటనే కోపంతో లేచి దుర్యోధనుని, నీవు సూర్యోదయం వరకు ఓపిక పట్టు, నిన్ను ఇలా అన్యాయంగా ఓడించిన వాళ్ళను చంపి వాళ్ళ రక్తం నీ చూపిస్తాను, అప్పుడు నువ్వు స్వర్గానికి వెళ్దు అని చెప్పి పాండవులను చంపడానికి బయలుదేరుతాడు. అప్పుడే కృతవర్మ అశ్వత్థామతో పాండవులను చంపడానికి బయలుదేరుతాడు. అప్పుడే కృతవర్మ అశ్వత్థామ పాండవులను చంపడం అంత సులభం కాదు అంటాడు. దానికి అశ్వత్థామ, మా నాన్న నాకు చెప్పారు, వేరే వాళ్ళ ఆశీస్సులతో కాకుండా నీ సామర్థ్యం నమ్ముకొని యుద్ధం చెయ్యి గెలుస్తావు అని, అందుకే నేను పాండవులను నిద్రపోతున్న సమయం చంపుతున్నాను అని చెప్తాడు. దానికి కృపాచార్యులు అది ధర్మం కాదు అని అడిగితే అప్పుడే అశ్వత్థామ, మీరెప్పుడైనా కాకులు గుడ్లగోపులు కొట్టుకోవడం గమనించారా? కాకులు గుడ్లగోపుల మీద పగలు యుద్ధం చేసి గెలుస్తాయి. దానికి ప్రతీకారంగా గుడ్లగోపులు రాత్రి సమయంలో కాకుల మీద యుద్ధం చేసి గెలుస్తాయి. మన చుట్టూ ఉన్న ప్రకృతే మనకి యుద్ధ పాఠాలని నేర్పిస్తుంది. పాండవులకు బలం పగలుంటే నాకు రాత్రి ఉంటుంది అని చెప్పాడు. ఇక అశ్వత్థామ, కృతవర్మ, కృపాచార్య పాండవులను చంపడానికి బయలుదేరుతాడు. కానీ కృష్ణ పరమాత్మకి అన్నీ తెలియడంతో అందుకే పాండవులని అక్కడి నుంచి వేరే చోటికి తీసుకుని వస్తాడు. కానీ అక్కడికి వచ్చిన అశ్వత్థామ లోపలికి వెళ్ళి దొరికిన వాళ్ళని దొరికినట్టు చంపేస్తాడు. ఎవరైనా పారిపోతారని వాళ్ళని గేటు దగ్గర కృపాచార్యులు, కృతవర్మ చంపేస్తారు. అశ్వత్థాముడు మొదట తన తండ్రిని చంపిన ధృష్టద్యుమ్నుడిని కాలుతో తన్ని నిద్రలేపి తన మీద కత్తి పెడతాడు. అప్పుడు ధృష్టద్యుమ్నుడు, పిరికి వాళ్ళ నిద్రపోయే సమయంలో వచ్చావా, సరే నేను నా కత్తిని తీసుకుంటాను, ఇద్దరం ధర్మయుద్ధం చేద్దాం అని బ్రతిమలాడుతాడు. కానీ అశ్వత్థామ అవేవి పట్టించుకోకుండా ధృష్టద్యుమ్నుని తల నరికేస్తాడు. ఇది విన్న ఉప పాండవులు లేచి వాళ్ళ ఆయుధాలని తీసుకునే లోపే గుడారం లోపలికి వెళ్ళి ఆ చీకట్లో వాళ్ళందరినీ పాండవులు అనుకుని వాళ్ళని నరికేస్తాడు. ఆ తర్వాత కూడా బయట ఉన్న పాండవ సైన్యం మొత్తాన్ని చంపేసి ఉప పాండవుల రక్తాన్ని తీసుకెళ్లి దుర్యోధనుడికి చూపిస్తాడు. తన పగ తీరింది అనుకుని దుర్యోధనుడు తన శరీరం చాలిస్తాడు. ఉదయాన్నే అక్కడికి వచ్చిన పాండవులు వాళ్ళ కొడుకులు చనిపోవడాన్ని చూసి కోపంతో రగిలిపోతారు. వాళ్ళ కొడుకులు చనిపోవడానికి కారణం అశ్వత్థామ అని తెలుసుకుని అతన్ని చంపడానికి బయలుదేరుతాడు. అదే సమయంలో అశ్వత్థామకి కూడా తను చంపింది ఉప పాండవుల్ని అని తెలుసుకుని బాధపడతాడు. తనని చంపడానికి పాండవులు వస్తున్నారని తెలిసి వాళ్ళ కోసం వ్యాస మహర్షి ఆశ్రమంలో ఎదురు చూస్తూ ఉంటాడు. వాళ్ళు రాగానే తను చేసిన తప్పుకి బాధపడుతున్నట్టు కనిపించకుండా వాళ్ళతో యుద్ధం చేయడానికి సిద్ధమవుతాడు. నిజానికి అశ్వత్థామ చాలా గొప్ప వీరుడు. చాలాసార్లు ఒంటి చేత్తో అర్జునుడిని ఎదుర్కొన్నాడు. అతనికి పాండవుల మీద యుద్ధం చేయడం అంటే అంత కష్టం ఏం కాదు. ఎందుకంటే అర్జునుడు ఎంత గొప్పవాడో అశ్వత్థామ కూడా అంతే గొప్ప వీరుడు.
కేవలం అతని మూర్ఖత్వం, అసూయ వలనే అతను కౌరవుల వైపు ఉండాల్సి వచ్చింది. పాండవులతో యుద్ధం సమయంలో కూడా తాను దుర్యోధనుడికి ఇచ్చిన మాటని నిలబెట్టుకోవాలని అనుకున్నాడు. అందుకే బ్రహ్మాస్త్రాన్ని తీసి పాండవుల మీద ప్రయోగించాడు. దానికి విరుగుడుగా అర్జునుడు బ్రహ్మశేష అస్త్రాన్ని ప్రయోగిస్తాడు. కానీ అప్పుడే వ్యాస మహర్షి అక్కడికి వచ్చి వ్యాసుడు ఆ రెండు అస్త్రాలను ఒకదానితో ఒకటి ఢీకొనితే ప్రపంచం మొత్తం నాశనం అవుతుందని అదే వ్యాస మహర్షికి చెప్తాడు. దానికి వ్యాసుడు ఆ అస్త్రాన్ని వేరే ఏదైనా జీవి మీదకి దారి మళ్లించమంటాడు. దానికి అశ్వత్థామ ఆలోచించి పాండవ వంశాన్ని నాశనం చేయాలని చెప్పి అభిమన్యుడు భార్య ఉత్తర కడుపులో ఉన్న పరీక్షిత్ మీద సాధిస్తాడు. దానికి పరీక్షిత్ వెంటనే చనిపోతాడు. కృష్ణుడికి కూడా దానికి బాగా కోపం వచ్చింది. అప్పటికే అభిమన్యుడు చనిపోయాడని కృష్ణుడికి బాగా కోపం ఉంది. ఇక అభిమన్యుడికి పుట్టబోయే కొడుకు కూడా చనిపోవడంతో ఇక కృష్ణుడికి బాగా కోపం వచ్చింది. తన మాయతో పరీక్షిత్తుని బ్రతికిస్తాడు. అప్పుడు అశ్వత్థామని కృష్ణుడు శపిస్తాడు. ఇంకా పుట్టని పిల్లవాడు మీద కూడా నీ పగ చూపిస్తావా? ఇక కలియుగం అంతం వరకు కురిపీగా బ్రతుకు అని శపిస్తాడు. అతని శాపం విమోచనం ఉందా అంటే స్కంద పురాణాల్లోని 31వ అధ్యాయంలో శాతమహత్య బ్రహ్మగండ అనే పద్యంలో శాపం తీసుకున్న తర్వాత మునులు ఎవరూ అశ్వత్థామని దగ్గరికి రానివ్వలేదని, అది చూసిన పరశురాముడు ఆ అశ్వత్థామ మీద జాలిపడి అతని శాపాన్ని పోగొట్టుకోవడానికి తన ఆశ్రమంలోని శక్తులను పూజించమని చెప్తాడు. ఎందుకంటే పరశురాముడికి తెలుసు అశ్వత్థామ శివుడు కోపం యొక్క అవతారమని, కలియుగంలో మంచిని కాపాడడానికి అతను ఇంకా బ్రతికే ఉన్నాడు అని. అలా పూజిస్తూ ఉండగా 36 సంవత్సరాలు గడిచిపోతాయి. అప్పుడే పాండవులు శివుని తపస్సు చేసుకుని తిరిగి వస్తూ పరశురామ ఆశ్రమానికి వెళ్తారు. అక్కడ ఉన్న అశ్వత్థామ వాళ్ళను చూసి తాపంతో కాళ్ళ మీద పడి క్షమాపణ కోరుతాడు. కానీ అర్జునుడు కోపంతో అశ్వత్థామ మీద ప్రయోగించబోతాడు. ద్రౌపది ఆపి తల్లి నుండి కొడుకులను వేరు చేసిన దానికి ఎటువంటి శిక్ష కూడా సరిపోదు. అశ్వత్థాముడు ఇప్పటికీ చాలా కష్టాలు అనుభవిస్తున్నాడు, అతన్ని క్షమిద్దాం అంటది. దానికి పాండవులు మొదట ఆశ్చర్యపోతారు. వాళ్ళు కూడా క్షమిస్తారు. ఆ తర్వాత ద్వాపరయుగం చివరిలో అశ్వత్థామ తన శక్తిమాతకి చేసిన పూజలకు శాపం కొంత భాగం నివారించుకుంటాడు. అంటే కుడిపుగా ఉండడం వరకు నివారించుకుంటాడు. తర్వాత కొంతమంది అశ్వత్థామ హిమాలయాల్లో ఉండే ఏటే అశ్వత్థామ అని చెప్తారు. కొంతమంది అశ్వత్థామ శివుడు భక్తుడు కాబట్టి ఉత్తరప్రదేశ్లో కెహిరిన్ గుడిలో ప్రతిరోజు రాత్రి వచ్చి పూజ చేసుకుని వెళ్ళిపోతారని, అక్కడ చాలా మంది అశ్వత్థామని చూశాను అని చెప్తుంటారు. దీనికి కూడా కారణం లేకపోలేదు. ఎందుకంటే రాత్రి గుడి మూసే ముందు అక్కడ పూజారులు శివలింగాన్ని కడిగి వెళ్తారు. వాళ్ళు ఉదయం వచ్చేసరికి పక్కన ఉన్న అడవిలో పూలను తెచ్చి ఎవరో పూజ చేసినట్టు ఉంటుంది. రాత్రి సమయంలో ఆ గుడిలో ఎన్నోసార్లు గంటలు మోగే శబ్దం వినిపిస్తుంది.
ఇంకొంతమంది ఏంటంటే అశ్వత్థామ గుజరాత్లోని నర్మదా నది తీరంలో ఉన్నారని కొంతమంది చెప్తారు. ఇంకా పైలట్ బాబా వసుదేవన్ సరస్వతి ఇంకా స్వామిరాయుని తల్లిదండ్రులు అశ్వత్థామని కలిశామని చెప్తారు. చాలా మంది అశ్వత్థామ క్రూరుడు అంటారు. పిల్లలను చంపడం పాపమే, కానీ అదంతా కృష్ణుడు మాయ మాత్రమే. పాండవులు ఉండాల్సిన దగ్గర ఉప పాండవులను పెట్టింది కూడా కృష్ణుడే. కలియుగ ఆరంభానికి గొప్ప గొప్ప యోధులు ఉండకూడదనే ఇలా చేశారు. మహాభారతంలో విలన్ అయినా హీరో అయినా శ్రీకృష్ణ పరమాత్ముడు ఒక్కడే. అశ్వత్థామ, దుర్యోధన వీళ్ళంతా కృష్ణుడు ఆడిన ఆటలో పావులు మాత్రమే. కేవలం వాళ్ళ నుంచి ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు నేర్చుకోవాలనే కృష్ణుడు ఇదంతా చేశాడు. ఏది తప్పు ఏది మంచో అన్నదే మహాభారతం. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే వీడియోస్కి లైక్స్ అయితే ఎక్కువగానే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, మరి చేసేస్తారా? మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you, thanks for watching.